ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే
కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి.
తడిసిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా ప్రభుత్వం కొనుగోలు
చేయాలి, చేయాలి.
తడిసిన పత్తిని కూడా ప్రభుత్వం కొనుగోలు పంట నష్టానికి ఎకరానికి 50,000 రూపాయలు
చేయాలి, చేయాలి. ఇవ్వాలి, ఇవ్వాలి.
నష్టపోయిన రైతుకు ఎకరానికి 50,000 రూపాయలు జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం,
ఇవ్వాలి, ఇవ్వాలి. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
అకాల వర్షాల వలన పంట నష్టపోయిన రైతులకు న్యాయం
చేయాలి, చేయాలి.
అకాల వర్షాల వలన పంట నష్టపోయిన రైతులకు న్యాయం జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం,
చేయాలి, చేయాలి. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
తేమతో సంబంధం లేకుండా ప్రతి వడ్ల గింజను కొనుగోలు చేయాలి, చేయాలి.
చేయాలి, చేయాలి.
తేమతో సంబంధం లేకుండా ప్రతి వడ్ల గింజను కొనుగోలు చేయాలి, చేయాలి.
చేయాలి, చేయాలి.
ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాల వల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మరి పంటలో చేతికొచ్చిన పంట కూడా మొత్తం నీట మునిగినటువంటి పరిస్థితి. కళ్ళలో ఉన్నటువంటి ధాన్యం వరద దాటికి కొట్టుకపోవడం జరిగింది. ఈ రకంగా రైతన్నలు మరి 4 మాసాల పాటు కష్టపడి పండించిన పంట కళ్ళ ముంగటనే కొట్టుకపోతూ ఉంటే కన్నీరు మున్నీరైన పరిస్థితి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా రైతాంగానికి కనబడతా ఉంది. మరి వారి కష్టాలకు మరి ప్రభుత్వం కూడా ఇప్పటివరకు ఎలాంటి స్పందన లేదు. మరి కాబట్టి మేము సిపిఎం పార్టీగా రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎకరానికి నష్టపోయిన పంటకు ఎకరానికి 50,000 రూపాయలు ఇవ్వాలి. అట్లాగే పత్తి కూడా పెద్ద ఎత్తున తడిసి నల్లగా మారింది. ఆ నల్లగా మారడం వల్ల మరి దాన్ని కొనలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రతి తడిసిన గింజను ఒక్క గింజ కూడా మిగలకుండా మొత్తం ఎలాంటి షరతులు విడకుండా మరి దాని రైతు వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. అట్లాగే నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా ఏ రకంగా ఉన్నా మన వర్షం కారణంగా ఆ రకంగా జరిగింది కాబట్టి ప్రభుత్వం బాధ్యత వహించి మరి పత్తిని కూడా ఎలాంటి షరతులు పెట్టకుండా మరి దానికి సంబంధించిన ప్రభుత్వం ఇచ్చిన గిట్టుబాటు ధర ప్రకారమే కొనుగోలు చేయాలి. దళారుల నుంచి ఈ రైతులను ఇట్లాగే ఏదైతే వాళ్ళు ఈ పత్తి అమ్మే రైతుల వద్ద నుండి కాంచి అట్లాగే వరి ధాన్యం అమ్మే రైతుల నుండి దళారులు మోసం చేసి ఈ అదనం చూసి వాళ్ళ నుంచి కొల్లగొట్టాలని చూస్తున్నారు. కాబట్టి వారి నుండి కూడా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి మరి ఇది ఈరోజు చూసినట్లయితే మరి ప్రభుత్వం కావచ్చు, ఇతర ప్రతిపక్ష పార్టీలు కానీ సానుభూతి ప్రకటిస్తున్నారు తప్పించి వాళ్లకు న్యాయం జరిగే విధంగా ఎక్కడ చూస్తలేరు. ప్రభుత్వం ఇంతకాలం ఇప్పుడు ఎన్నడూ కూడా మరి రైతులకు నష్టాన్ని జరిగినా కూడా వాళ్లకు సరైన పరిహారం చెల్లించకుండా పోవడం జరుగుతూ ఉంది. కేవలం ప్రకటనలకే మాత్రం పరిమితి అవుతూ ఉన్నది ప్రభుత్వం. కాబట్టి అలా కాకుండా మరి వాళ్ళకు ఈసారి పెద్ద ఎత్తున జరిగింది కాబట్టి మరి వాళ్ళకు అన్యాయం జరగకుండా వెంటనే వాళ్ళకు న్యాయం చేయాలని, వాళ్ళకు ప్రతి గింజను కొనుగోలు చేసి వాళ్ళ ప్రతి పైసా వచ్చేటట్టు చూడాలి, వెంటనే అవి కూడా అందజేయాలని ఈ సందర్భంగా మేము సిపిఎం పార్టీగా రైతుల పక్షాన కోరడం జరుగుతూ ఉంది.
మొన్న రాజన్న సిరిసిల్ల జిల్లాలో 3-4 రోజులు మొంథా తుఫాన్ కురిసి కళ్ళల్లో ఉన్న వడ్లు పూర్తిగా తడవడం జరిగింది. తడిసి మొత్తం మొలకలు రావడం అనేది జరిగింది. అట్లాగే పొలాల్లో ఉన్న వరి పంట కూడా మొత్తం నేలపాలై మొలకలు వచ్చే పరిస్థితి ఉన్నది. అది మిషన్తో కోయరాని పరిస్థితిలో ఉంది. కాబట్టి మేము ఈరోజు సిపిఎం పార్టీగా ప్రభుత్వానికి డిమాండ్ చేయడం ఏంటిదంటే, ఆ తడిసి కళ్ళల్లో ఉన్న తడిసిన ధాన్యాన్ని తేమ పేరుతో రైతులను ఇబ్బంది పెట్టకుండా, తేమ షరతులు లేకుండా మొత్తం ధాన్యాన్ని కొనాలని డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే మొలకలు వచ్చినాయి, తడిసిన ధాన్యము మొలకలు వచ్చినాయి కాబట్టి దానికి తక్కువ ధర ఇవ్వడానికి మిల్లులు ఇవ్వడానికి సిద్ధమవుతున్నాయి కాబట్టి అది కూడా మద్దతు ధరతోనే ఫస్ట్ గ్రేడ్ కిందనే కొనాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. అట్లాగే పంట పొలాల్లో మొత్తం వరి కింద నేల కొరిగి నష్టపోవడం జరిగింది రైతులు. దాదాపు ఈ 10-11 ఏళ్ళ నుంచి ఎప్పుడు కూడా వర్షాకాలం కానీ పంట చేతికొచ్చినాకనే వర్షాలు పడి రైతులు మొత్తం నష్టపోవడం అనేది జరుగుతుంది. ఎప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఎన్నోసార్లు నష్టపోయినా ఈ ప్రతిపక్షాలు కానీ ఈ అధికారంలో ఉన్న పార్టీలు కానీ అడిగిపోయి చూసి పోటువలు దిగుడు మందమే కానీ ఏ ఒక్క రైతుకు కూడా నష్టపరిహారం ఇచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం ఏంటంటే, ఈ అధికారులు మొత్తం, వ్యవసాయ అధికారులు మొత్తం జిల్లాలో ఉన్న పంట పొలాల్లో తిరిగి క్షేత్రస్థాయిలో సర్వే చేసి మేము ఎకరానికి నష్టపోయిన రైతులకు 50,000 రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. అట్లాగే కొన్ని జాగాల కళ్ళాల్లో వడ్లు కూడా కొట్టుకుపోవడం అనేది జరిగింది. ఆ కొట్టుకుపోయిన రైతులకు కూడా నష్టపరిహారం కింద ఒక ట్రాక్టర్ ట్రిప్పుకు 20,000 చొప్పున ఇవ్వాలని మేము సిపిఎం పార్టీగా ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో రైతులందరినీ ఐక్యం చేసి ఆ నష్టపరిహారం ఇచ్చేదాకా ప్రభుత్వం మీద పోరాటం చేసి ఆ నష్టపరిహారం సాధించుకుంటామని ప్రభుత్వానికి హెచ్చరించడం జరుగుతుంది.